Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఔదార్యం అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకి పొరుగునే ఉన్న చైనా దేశంలో సోపోతాపు అనే వృద్ధుడు ఒకడు ఉండేవాడు. ఆయన ఎంతో గొప్ప పేరు పడిన పం పండితుడు. కానీ ఆయన పాండిత్యానికి మెచ్చి ఆదరించే దాతలు లేక దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. దూరంగా ఉన్న చూ అనే రాజ్యానికి రాజుగా ఉంటున్నవాడు కూడా ఒకప్పుడు ఓ గొప్ప పండితుడే. ఆయన పండితులను ఆదరించి దగ్గర ఉంచుకొని వస్తువాహనాలను బహుమతులుగా అందిస్తాడని ప్రతీతి. ఆయనకు మరీ ఎక్కువగా నచ్చితే వారికి తన రాజ్యంలోని సంస్థానాలను కూడా రాసిస్తాడని అందరూ అనుకుంటూ ఉండేవారు. ఆయన వద్దకు వెళ్ళి సన్మానాలు పొందవలసిందని సోపు తాపుతో అనేక మంది మిత్రులు చెప్పారు. ఇంతమంది మిత్రులు చెప్తున్నారు కదా, వారి మాటలు పక్కకు తోసివేయడం ఎందుకు అని సోపు తాపు తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఉన్ని దుస్తులు, ధనము తీసుకొని చూ రాజ్యానికి కాలినడకన ప్రయాణమయ్యాడు. అనేక వందల మైళ్ళు వెళ్ళాలి, కొండల మీదుగా కష్టపడి ప్రయాణం చేయాలి. దారి మధ్యలో చలికాలం కూడా సంప్రాప్తమైంది. సరే, ఎక్కడైనా కొద్ది రోజులు ఆగి విశ్రాంతి తీసుకుందాం అనుకొని సోపు తాపు అలా నడుస్తూ ఉండగా అతనికి ఒక ఊరు కనిపించింది. ఆ ఊళ్ళో యాంగ్చియాపు అయ్యి అనేవాడి ఇంటికి సోపు తాపు వెళ్ళాడు. ఆయన సోపు తాపుకు చక్కగా అతిథి సత్కారం చేశాడు. సోపు తాపు పండితుడని తెలిసి యాంగ్చియావు అయ్యి మరింత ఆనందించాడు. ఏదో చిన్న పల్లెటూరులో ఉంటున్నాడు కదా అని యాంగ్ను కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆయన వద్ద ఉన్న పాత గ్రంథాలు చూస్తే యాంగ్ తనకంటే చాలా రెట్లు పాండిత్యం కలవాడని సోపు తాపుకు అర్థమైంది. ఆయనతో కొన్ని పాండిత్య చర్చలు జరిపిన తర్వాత సోపు తాపు ఈ విషయాన్ని మరింత గట్టిగా రుజువు చేసుకున్నాడు. వెంటనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ సోపు తాపు యాంగ్తో, చూ దేశపు రాజు పండితులను గొప్పగా సత్కరిస్తాడట, నేను ఆయన్ను చూడ్డానికే వెళ్తున్నాను, నువ్వు కూడా నా వెంట రావచ్చు కదా, నీకు నాకంటే ఎక్కువ పాండిత్యం ఉంది కాబట్టి ఆయన నిన్ను మరింత ఎక్కువగా సత్కరిస్తాడు, నీకు మరిన్ని ఎక్కువ బహుమానాలు కూడా లభిస్తాయి అని అడిగాడు తాపు. దీనికి యాంగ్ కూడా ఒప్పుకున్నాడు. యా సోపు తాపు ఎలా బయలుదేరాడో అలాగే యాంగ్ కూడా కొన్ని చలి దుస్తులు, డబ్బు తీసుకొని చూదేశపు రాజుని కలవడానికి వెళ్ళాడు. ఇద్దరూ కలిసి కొన్నాళ్ళు ప్రయాణం సాగించారు. తలవని తలంపుగా మంచు తుఫాను వచ్చింది. లియాంగ్ పర్వతాల మధ్యలో వీరిద్దరూ ఈ మంచు తుఫానులో చిక్కుకుపోయారు.
చూ దేశం అక్కడికి నాలుగు రోజుల ప్రయాణ దూరంలో ఉంది. కానీ ఈ తుఫానులో వారు అడుగు తీసి అడుగు వేసే ఆస్కారం కూడా లేదు. వారు దాదాపుగా చలికి చచ్చిపోయే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ముసలివాడైన సోపు తాపు చాలా దీనస్థితిలో ఉన్నాడు. ఆయన యాంగ్తో ఈ విధంగా అన్నాడు, నాయన, నా పని అయిపోయింది. నేను ఎలాగో చూదేశం చేరలేను. ఈ చలికి తట్టుకొని తట్టుకొని బతకడం నా వల్ల కాదు. నేను కాలం చేస్తాను. కాబట్టి నా చలి బట్టలు కూడా నువ్వే వేసుకుని వేసుకుంటే నువ్వు ముందుకు సాగగలవు, చూరాజును సందర్శించగలవు. నా బట్టలు ఇస్తాను, మారు మాట్లాడకుండా తీసుకుని నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరు అన్నాడు. దీనికి యాంగ్ ఎంత మాత్రం ఒప్పుకోలేదు. వెళ్తే ఇద్దరం వెళ్దాం, లేకపోతే చలికి ఇద్దరం చచ్చిపోతాం. మీ చలి బట్టలు తీసుకొని మీ మరణానికి కారణభూతుని కావడానికి నేను అసలు ఎంత మాత్రం ఒప్పుకోను అన్నాడు యాంగ్. అప్పుడు సోపు తాపు ఇలా అన్నాడు, నాయన, నువ్వు యువకుడివి, నేను కాటికి కాళ్ళు చాచుకుని కూర్చున్న ముసలివాణ్ణి. చూరాజు నాకు సన్మానం చేస్తే ఎంత, చెయ్యకపోతే ఎంత? అదీకాక నువ్వు నాకన్నా ఎంతో గొప్ప పండితుడివి. ఆ విషయం నీతో వాదించేటప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి చూశాడు సోపుతాపు. యాంగ్ ఎంతకీ వినిపించుకోలేదు. చివరికి మంచు నుంచి తప్పించుకోవడానికి వారిద్దరూ ఒక గుహలో తలదాచుకున్నారు. ఎక్కడైనా నాలుగు పుల్లలు దొరికితే చలిమంట వేసుకోవచ్చునే అన్నాడు సోపుతాపు. సరే, సోపుతాపు అడిగాడు కదా అని యాంగ్ పుల్లల కోసం బయటికి వెళ్ళాడు. యాంగ్ తిరిగి వచ్చేలోపు సోపుతాపు తన చలిబట్టలు విడిచి గుహలో పెట్టేసి వెలుపల ఉన్న మంచు గోతిలోకి దూకేశాడు. యాంగ్ తిరిగి వచ్చి చూసేసరికి గుహలో సోపు తాపు బట్టలు మాత్రమే ఉన్నాయి. బయటికి వచ్చి వెతగ్గా మంచు గోతిలో సోపు తాపు మృతదేహం దొరికింది. తన కోసం ఏకంగా ప్రాణాలు త్యాగం చేసిన సోపు తాపు ఔదార్యం తలుచుకొని యాంగ్ ఎంతగానో దుఃఖించాడు. కానీ అక్కడ చలికి, ఆ ఉష్ణోగ్రతలకి అతని కళ్ళ నుంచి వచ్చిన కంటినీరు కూడా గడ్డకట్టిపోయింది. చివరికి యాంగ్ ఆయన శవాన్ని ఆ గుహలోనే భద్రం చేసి సోపు తాపు వదిలేసిన బట్టలు కూడా ధరించి క్షేమంగా చూదేశానికి చేరుకున్నాడు. చూదేశపు రాజు యాంగ్ పాండిత్యానికి ఎంతగానో సంతోషించాడు. నా జీవితంలో నేను చూసిన ఉత్తమ పండితుల్లో నువ్వు కూడా ఒకడివి అని మెచ్చుకున్నాడు. తన ఆస్థాన కవిగా యాంగ్ను నియమించుకున్నాడు. చాలా ధనము, వస్తువాహనాలను కూడా ఇచ్చాడు. కానీ యాంగ్ మనసులో మాత్రం సోపు తాపు చేసిన త్యాగమే మెదులుతూ ఉంది. ఇంత సన్మానాన్ని పొందుతూ కూడా యాంగ్ కంటతడి పెట్ట పెట్టడాన్ని రాజు గమనించాడు. ఏంటి కారణం, ఎందుకు అలా బాధపడుతున్నావు అని అడిగాడు.
అందుకు యాంగ్ బదులుగా, ప్రభు, నా పాండిత్యాన్ని మీరు ఇంతగా గౌరవిస్తున్నారు. కానీ సోపు తాపు చూపిన ఔదార్యం ముందు నా పాండిత్యం ఏ పాటిది అన్నాడు. అసలు జరిగిన కథేమిటి చెప్పమని చూదేశపు రాజు అడిగాడు. అప్పుడు సోపు తాపు తన వద్దకు రావడం దగ్గర నుంచి వారిద్దరూ కలిసి బయలుదేరడం, తన కోసం సోపు తాపు ప్రాణత్యాగం చేయడం, ఇలా విషయాలన్నింటినీ యాంగ్ రాజుకు వివరించి చెప్పాడు. తాపు చేసిన త్యాగం గురించి విని రాజు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. వెంటనే యాంగ్తో కలిసి బయలుదేరాడు. సోపు తాపు శవాన్ని భద్రం చేసిన గుహ దగ్గరికి ఇద్దరూ వెళ్ళారు. వైభవంగా తాపుకు అక్కడే అంత్యక్రియలు నిర్వహించి ఆయనకు ఒక పెద్ద సమాధిని కట్టించారు. యాంగ్ ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఆ సమాధి దగ్గరకు వచ్చి అశ్రుతర్పణాలు విడిచి వస్తూ ఉండేవాడు. తర్వాత చైనా దేశంలోని కవి పండితులందరికీ సోపు తాపు సమాధి ఒక గొప్ప యాత్రాస్థలంగా మారింది. కొన్ని రోజుల అనంతరం అది పుణ్యక్షేత్రంగా కూడా మారింది. అక్కడ సోపు తాపు సమాధికి పూజలు కూడా నిత్యం జరుగుతూ ఉండేవి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.